ఈసారి బుల్లెట్ మిస్ కాదు, ట్రంప్‌పై ఇరాన్ ప్రత్యక్ష బెదిరింపులు. ఇరాన్లో 20 రోజులుగా జరుగుతున్న ఆందోళనకు అమెరికా మద్దతు పలుకుతున్న సంగతి తెలిసిందే. అవసరమైతే ఇరాన్పై ప్రత్యక్ష దాడికి దిగుతామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్తూనే ఉన్నారు. ఇరాన్లోని నిరసనకారులకు ఆందోళనలు ఆపద్దు, ఇరాన్ సుప్రీం లీడర్ తలొగ్గే వరకు పోరాడండి అని ఇరాన్ ప్రజలను ఉద్దేశించి ట్రంప్ ప్రసంగించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఆ దేశంపై దాడికి సిద్ధమయ్యారు ట్రంప్. ఈ పరిణామాల నేపథ్యంలో ట్రంప్‌పై ఇరాన్ ప్రత్యక్ష బెదిరింపులకు దిగింది. ఈసారి బుల్లెట్ మిస్ కాదని హెచ్చరించింది. ఇంతవరకు మాటలతో బెదిరించిన ఇరాన్ ఇప్పుడు ప్రత్యక్ష దాడి చేస్తుంది. అమెరికా అధ్యక్షుల ఎన్నికల సమయంలో ట్రంప్‌పై హత్యాయత్నం జరిగిన సంగతి తెలిసిందే. ఇందులో అతని చెవికి గాయమై బుల్లెట్ చెవిని తాకుతూ వెనకాలకు వెళ్ళిపోయింది. అప్పటి ఘటనకు సంబంధించిన ఫోటోను ప్రచారం చేసిన ఇరాన్ టీవీ ఈసారి బుల్లెట్ గురి తప్పదు అని బెదిరింపు సందేశాన్ని ట్రంప్ను హెచ్చరించింది. దానికి సంబంధించిన వీడియోలను కూడా ఇరాన్ అధికారిక టీవీ ఛానల్లో ప్రచురితమైంది. దీంతో ఈ విషయం ఇప్పుడు తీవ్ర స్థాయిలో చర్చనీయమైన అంశంగా మారుతుంది. ఇరు దేశ ప్రభుత్వాల మధ్య పోయి గత యుద్ధంగా మారుతుందని స్పష్టంగా తెలుస్తుంది. ఇదిలా ఉండా ఇరాన్పై 24 గంటల్లో సైనిక చర్యకు ఉపక్రమించాలని ట్రంప్ ఆదేశించినట్లు తెలుస్తుంది. ఇదిలా ఉండగా ఇరాన్పై 24 గంటల్లో సైనిక చర్యకు ఉపక్రమించాలని ట్రంప్ ఆదేశించినట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఖతార్లో ఉన్న తమ కీలక అల్ ఉదైద్ వైమానిక స్థావరంతో పాటు పశ్చిమాసియా వ్యాప్తంగా పలు సైనిక స్థావరాల నుంచి కొంతమంది సిబ్బందిని అమెరికా ఖాళీ చేయించింది. అమెరికా దాని ప్రాంతీయ మిత్రపక్షాలు అల్ ఉదైద్ వైమానిక స్థావరంలో తాజాగా గగనతల రక్షణ కార్యకలాపాల సెల్ను కూడా ప్రారంభించాయి. దీంతో ఇరాన్ తన గగనతలాన్ని మూసివేసింది. ప్రత్యేక అనుమతితో ఉన్న వచ్చిపోయే విమానాలు మాత్రమే తమ గగనతలంలోకి అనుమతిస్తుంది ఇరాన్. మరోవైపు ఇరాన్లో గందరగోళం సందర్భంగా మృతి చెందిన వారి సంఖ్య 2500 పైనే చేరిందని అక్కడ మీడియా వెల్లడించింది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో దేశవ్యాప్తంగా పలు చోట్ల ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. అలాగే అరెస్ట్ అయిన ఆందోళనకారులపై విచారణను వేగవంతం చేస్తుంది ఇరాన్ ప్రభుత్వం. ఇప్పటి వరకు ఖమేనీ ప్రభుత్వం 2000 మందిని ఉరితీసిందనేసి ఒక తాజా సమాచారం అయితే బయటికి వస్తుంది. కానీ ట్రంప్ మాత్రం ఇరాన్ ఓ నిరసనకారుని ఉరితీసేందుకు సిద్ధమైనట్లు వార్తలు వచ్చాయని, తన బెదిరింపుల వల్లే హత్యలు, ఉరిశిక్షలను ఆపేసిందని ట్రంప్ చెప్తున్నారు. కానీ ఉరి తీయడం అనేది ఆల్రెడీ జరిగిపోయిన విషయం అని అక్కడ మీడియా వెల్లడిస్తున్నది. దాదాపు ఖమేనీ ప్రభుత్వం 2000 మందిని ఉరి తీసిందని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఇరాన్ అమెరికా మధ్య భీకరమైన యుద్ధ వాతావరణం అయితే నెలకొన్నట్టు స్పష్టంగా కనబడుతుంది. ఇరాన్ తన గగనతలాన్ని మూసివేసింది. అలాగే ట్రంప్ కూడా 24 గంటల్లో ఇరాన్పై సైనిక చర్యకు దిగాలని ఆదేశించినట్టు అనధికారిక సమాచారం అందుతుంది.